మండే ఎండల్లో ఇవి తినకండి. ఈ సీజన్లో కొన్ని ఆహారాలను అసలు తీసుకోకూడదు, ఇంకొన్నింటిని తక్కువగా తీసుకోవాలి. సో అలాంటి పదార్థాలేంటో తెలుసుకుందాం. తెలుగు రాష్ట్రాల్లో ఎండలు దంచి కొడుతున్నాయి. ఈ సీజన్లో మనం ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి, లేదంటే సమస్యలు వెంటాడుతాయి. వడదెబ్బ కొట్టి ప్రాణాంతకంగా మారే అవకాశం కూడా ఉంది. వేసవిలో బాగా దూరం పెట్టాల్సిన ఆకుకూర పాలకూర. ఇందులో జింక్, సెలీనియం, ఐరన్ వంటి పోషకాలుంటాయి. కానీ ఇది వేడిని పెంచే ఆకుకూర, అందుకే చలికాలంలో తింటారు. వేసవి కాలంలో దీన్ని ఎక్కువ మోతాదులో తినకూడదు. అలానే వేరుశనగ కూడా, అందులోనూ అనేక ఆరోగ్య ప్రయోజనాలున్నాయి. ఇది శరీరంలో రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. కానీ దీని కారణంగా శరీర ఉష్ణోగ్రత పెరిగే అవకాశం ఉంది. కాబట్టి వేసవిలో వేరుశనగను ఎక్కువగా తినకూడదు. వేసవికాలం అంటే టక్కున గుర్తొచ్చేది మామిడి పండు. అయితే మామిడి పండ్లు మన శరీరంలో వేడిని పెంచుతాయి. కాబట్టి చాలా ఎక్కువ మామిడి పండ్లను తినడం వల్ల చాలా వేడి పెరుగుతుంది. తిన్న తర్వాత జీర్ణం కావడానికి సమయం తీసుకోవడానికి ఇదే కారణం. దీని కారణంగా శరీరం యొక్క ఉష్ణోగ్రత కూడా పెరుగుతుంది. దీని కారణంగా శరీరం మీద వేడి కురుపులు వస్తాయి. అందుకే వీటిని కాస్త తక్కువగా తినడం మంచిది. గుడ్లలో విటమిన్లు, మినరల్స్ పుష్కలంగా ఉంటాయి. అనేక ఆరోగ్య ప్రయోజనాలను కలిగి ఉంటాయి. కానీ అదే సమయంలో శరీరంలో వేడిని కూడా ఉత్పత్తి చేస్తుంది. అలానే యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉండే అల్లం శరీరంలో వేడిని కూడా పెంచుతుంది. కాబట్టి వేసవిలో వీటిని ఎక్కువగా తినకండి. కొబ్బరి నీరు మన శరీరానికి మేలు చేస్తుంది. కానీ పచ్చి కొబ్బరి శరీరంలో వేడిని ఉత్పత్తి చేస్తుంది. బాదం లేదా ఇతర డ్రై ఫ్రూట్స్, క్యారెట్ కూడా వేడి స్వభావం కలిగి ఉంటాయి. అందుకే వేసవిలో వీటిని ఎక్కువ పరిమాణంలో తీసుకోవడం వల్ల శరీరంలో వేడి పెరుగుతుంది. వీటితో పాటు స్ట్రీట్ ఫుడ్ని దూరం పెట్టాలి. చాలా స్టాల్స్లో వేసవి కాలంలో కూడా రిఫ్రిజిరేటర్లు ఉండవు. దీనివల్ల విపరీతమైన వేడి కారణంగా ఆహారం సులభంగా తొందరగా పాడైపోతుంది. అలానే ఈ ఫుడ్లో వాడే నూనెల వల్ల కూడా ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చు. సో కొన్ని చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే ఈ వేసవిని అనారోగ్యం లేకుండా ఆనందంగా సాగనంపవచ్చు.